మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. Chhattisgarhలోని బీజాపూర్ సరిహద్దుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 20 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు.
Chhattisgarhలోని బీజాపూర్ సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో 20 మంది మావోయిస్టులు మృతి చెందారు. బీజాపూర్ జిల్లా సరిహద్దుల్లో మావోయిస్టులు ఉన్నారంటూ భద్రతా బలగాలకు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. బీజాపూర్ అటవీ ప్రాంతంలో పోలీసులతో పాటు భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహించాయి. భద్రతా బలగాలు తారసపడడంతో మావోయిస్టులు కాల్పులు ప్రారంభించారు. భద్రతా బలగాలు సైతం వెంటనే స్పందించి కాల్పులు మొదలుపెట్టాయి. ఇరువైపులా కొన్ని గంటల పాటు హోరాహోరీగా కాల్పులు జరిగాయి. అనంతరం మావోయిస్టుల నుంచి కాల్పులు ఆగిపోయాయి. ఆ ప్రాంతంలో 20 మావోయిస్టుల మృతదేహాలను భద్రతా బలగాలు కనుగొన్నాయి. అయితే పలువురు మావోయిస్టులు పారిపోయినట్లు భద్రతా బలగాలు భావిస్తున్నాయి. ఆ క్రమంలోనే కూంబింగ్ చేపట్టాయి. మహారాష్ట్ర, Chhattisgarh రాష్ట్రాల సరిహద్దుల్లోని గడ్చిరోలి జిల్లాలో మావోయిస్టులకు చెందిన ఆయుధాలను పోలీసులు భారీగా స్వాధీనం చేసుకున్నారు. 2026 మార్చి నెలాఖరుకు దేశంలో మావోయిస్టులను నిర్మూలించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్ను చేపట్టింది. ఈ క్రమంలోనే వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి.